శాసనసభ్యులు, కలెక్టర్లు, ఎస్పీలతోటి ఈ యొక్క ఫర్టిలైజర్, యూరియా ఫర్టిలైజర్ పంపిణీకి సంబంధించి సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. వాస్తవ పరిస్థితి ఏంటంటే, రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా సుమారుగా 9 లక్షల మెట్రిక్ టన్స్ రావాలి. సో దానికి కాను మనకు సప్లై అయినటువంటిది 5,72,000 మెట్రిక్ టన్నులే. అంటే సుమారుగా 3 లక్షల మెట్రిక్ టన్స్ సుమారుగా షార్టేజ్. 3 లక్షల మెట్రిక్ టన్స్లు అంటే సుమారుగా 10 టన్స్ పర్ ట్రక్ అనుకుంటే 30,000 లారీలు, అంటే కోట్ల బస్తాలు కేంద్రం నుంచి రాని కారణంగా కొంత సమస్య వచ్చింది. అయితే ఇప్పుడు వచ్చిన దానిలో కూడా రెండవది ఒక ప్రచారం అంటే యాక్చువల్లీ రిక్వైర్మెంట్ అనేది మనకు నెక్స్ట్ డిసెంబర్ దాకా ఉంటుంది, నవంబర్ దాకా ఖరీఫ్ కావచ్చు, ఆ తర్వాత డిసెంబర్, ఇంకా టైం ఉంది. ఇవో చర్చ కారణంగా ఏదో దొరకదేమో అనేటువంటి పరిస్థితి కూడా వాతావరణం వచ్చిన కారణంగా కూడా కొంత ఇబ్బందులు, అంటే అడ్వాన్స్గా తీసుకుపోవడం, ఎక్కువ తీసుకుపోవడం రకరకాల జరుగుతూ ఉంది. సో రైతాంగం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి గారు, క్యాబినెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తాను. వచ్చిన దాన్ని కూడా యూరియా కూడా అక్కడ కూడా కొన్ని వార్తలు పడతా ఉన్నాయి, ఎక్కువ రేటుకు అమ్ముతా ఉన్నారని, అదేంటి ఆ ప్రైవేట్ షాపుల్లో గ్రాన్యూల్స్ కొంటేనే యూరియా బస్తా ఇస్తామని జరుగుతూ ఉంది రకరకాల. సో అందుకనే ఈ సమీక్షా సమావేశంలో కలెక్టర్లకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ అది ప్రైవేట్ షాప్ అయినా సొసైటీ అయినా ఎక్కడ కూడా ఒక్క రూపాయి ఎక్కువ రేటుకు అమ్మకుండా స్టాకు హోల్డింగ్ చేసి దాచిపెట్టే కార్యక్రమం చేయకుండా ఉండడం కోసం ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ అధికారుల్ని అక్కడ ఉంచేటువంటి ఏర్పాటు చేయడానికి చెప్పడం జరిగింది. జిల్లాలోని ఇతర డిపార్ట్మెంట్లో ఉన్న స్టాఫ్ను కూడా తీసుకొని ప్రతి షాపు దగ్గర ప్రభుత్వ ఉంచాలా, షాపు తెరిచినప్పటి నుంచి షాపు మూసేంత వరకు వచ్చినటువంటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చేసేటువంటి ఏర్పాటు ఒకటి చేస్తూ ఉన్నాం. రెండవది, వీలుంటే వర్కౌట్ చేయమని చెప్పడం జరిగింది. ఈ యొక్క మండల కేంద్రాలనే కాదు, గ్రామాల్లో కూడా పంపించేటువంటి అవకాశం కూడా వర్కౌట్ చేయమని చెప్పడం జరిగింది. అంటే రైతాంగం వచ్చి నిలబడేసి క్యూ నిలబడాల్సిన అవసరం లేకుండా, దానితో కొంత రాజకీయం కూడా కొంత నడుస్తూ ఉంది. సో వీటన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసం ఒకటి ప్రభుత్వ అధికారులు ప్రతి షాపు దగ్గర ఏర్పాటు చేసి ఉంచేట్టు కార్యక్రమం చేసి కరెక్ట్ రేటుకి అమ్మేటట్టుగా, అందులో ప్రైవేట్ వాళ్ళు షాప్స్ దాచిపెట్టుకునే పరిస్థితి రాకుండా ఏర్పాటు చేసే కాదు. దానికి ఎస్పీలు కూడా పిలిచి వాళ్ళకు అవసరమైన సపోర్టు రెవెన్యూ వాళ్ళు కూడా సపోర్ట్ చేయమని చెప్పడం జరిగింది.
సో ఇవన్నీ కలిపి మొత్తంగా యూరియా కొరత ఉండదు, రెగ్యులేట్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. అంటే సరఫరాను సక్రమంగా చేసి ఈ భయాన్ని తొలగించే కార్యక్రమం. దాని మూలంగా కూడా కొంత ఏదో జరుగుతుందేమో, ఇంకా రాదేమో, 5 ఎకరాలు 10 ఎకరాలు మాకు దొరకదుగా, అందరికీ దొరుకుతుంది, ఆందోళన పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో అందరు గౌరవ శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, అట్లాగే సింగిల్ విండో సొసైటీ అధ్యక్షులు అందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. రైతాంగం ఆందోళన పడవద్దు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఉన్న దానిలో సక్రమంగా పంపిణీ చేసే కార్యక్రమం చేసి ఒక రూపాయి కూడా ఎక్కువ అమ్మకుండా చేసే కార్యక్రమం చేస్తాం. రెండోది కూడా చెప్పిన ఇంకోటి, ఎక్కడైనా ఎవరైనా ప్రైవేటు వాళ్ళు అధిక ధరలకు అమ్మినా, ఈవెన్ దాన్ని స్టోరేజ్ చేసి దాచిపెట్టినా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునే పద్ధతిలో వాళ్లకు శిక్ష పడేదాకా ఎస్పీలు, కలెక్టర్లు ప్రతి నెల కూడా దాని మీద మానిటర్ చేస్తూ చేసేట కార్యక్రమం చెప్పడం జరిగింది. అది ఫర్టిలైజర్ అయినా లేదంటే బోగస్ సీడ్ అమ్మినా వాటిపైన కూడా కఠిన చర్యలు తీసుకునేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్ని చేయాలనో అన్ని చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం పైన ఇప్పటికి చాలా సందర్భాల్లో కేంద్ర మంత్రులను కలవడం జరిగింది, ప్రధానమంత్రి కూడా ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. డెఫినెట్గా రైతాంగాన్ని ఇబ్బంది లేకుండా చేసి ఏర్పాటు చేస్తామని మనం చేస్తాం. Thank you.
Sir రెండు ఉన్నాయి సార్. ప్రైవేట్లో కొనాలంటే ఒకటేమో ఏదన్నా గుళికల మందు తీసుకుంటే ఇవ్వాలి అని చెప్పి ఒకటి రైతుల అబ్జెక్షన్. రెండోది ఏంటంటే ప్రైవేట్లో దొరికే యూరియా దొడ్డుగా ఉంటుంది అంటున్నారు. అది ఏంటంటే నీమ్ కోటెడ్ యూరియా, అది కొనడం లేదు.
సో ఇప్పుడు యూరియా బస్తా కావాలంటే అవేంటి గుళికలు, గ్రాన్యూల్స్ కొనాలంటారు.
గుళికల మందు కొనాలని.
అటువంటి ఇబ్బంది పెట్టకుండా ఉండడం కోసమే ప్రతి షాపు దగ్గర ఒక ప్రభుత్వ అధికారిని ఉంచేటువంటి ఏర్పాటు చేస్తాం. దానికి రేపే అన్ని జిల్లాల్లో గౌరవ శాసనసభ్యుల సమక్షంలో మీటింగ్ పెట్టి ఈ యొక్క నిబంధనలు పాటించే విధంగా రైతాంగానికి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే.
అదే నీమ్ కోటెడ్ యూరియా మీద డౌట్ పడుతుంది. దొడ్డు యూరియా వస్తుంది ప్రైవేట్లో అని అంటున్నారు రైతులు.
సో ఏదైనా కూడా కేంద్ర ప్రభుత్వం పంపినటువంటిది, అది దానికి టెస్టింగ్ లేకుండా ఏది లేకుండా ఒకసారి ఉండదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కొంటా ఉంది, కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుంది, అదే రాష్ట్ర ప్రభుత్వంకి వస్తూ ఉంది, అదే ఇస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా రకరకాల అభూత కల్పనలు మాట్లాడుతూ ఉంటారు.
కానీ ఇంకోటి స్ప్రే కూడా దాని యూరియా బదులు స్ప్రే వస్తుంది. స్ప్రే ఇదే సేమ్ క్వాలిటీ, సేమ్.
ఇప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది ఇంతకుముందు వ్యవసాయ అధికారి నిపుణులు మాట్లాడుతూ ఈ యూరియా అనేది వాడకం వల్ల పెరుగుదలకే పనికొస్తుంది అనే కృతి చెప్పడం జరిగింది. ఈల్డ్ అంటే దిగుబడి అధికం కాదు అనేది కూడా పాయింట్ ఉంది. సరే, ఇప్పుడు ఆ చర్చ అనవసరం. కానీ ఇప్పుడు యూరియాను సక్రమంగా వచ్చిన దాన్ని సక్రమంగా ఎటువంటి అవకతవకలు జరగకుండా, అధిక రేట్లకు అమ్ముకోకుండా, దాచిపెట్టుకోకుండా, రైతులు క్యూలో నిలబడకుండా ఉండే పద్ధతిలో కలెక్టర్లకు, ఎస్పీలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.
Nagar Kurnool జిల్లాలో
ఇప్పుడు కొత్తగా వీళ్ళు విఫలమయ్యారు బ్లాక్ మార్కెట్ని అరికట్టడంలో అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. దానికి ఏ సమాధానం చెప్తారు?
నువ్వు విమర్శలు రాష్ట్రంలో చాలా విమర్శలు వస్తున్నాయి. దేనిలో ఎంత వాస్తవం ఉందో తెలుస్తూ ఉంది. ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో దొంగే దొంగ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అది మాట్లాడితే రాజకీయం. ఈ సందర్భంలో దీనికి పరిమితమే మాట్లాడుతూ ఉన్నాం.
నాగర్కర్నూలులో కల్తీ ఎరువుల పైన ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు? నిన్న ఏదైతే రైతులు కంప్లైంట్ చేసినా దానిపైన ఎంక్వైరీ ఎంతవరకు?
ఇప్పుడు కరెక్ట్గా చెప్పడం జరిగింది. దానిపైన పూర్తిగా సమీక్ష చేసి ఎంక్వైరీ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది.
శాంపుల్ పోయింది, శాంపుల్ తీసుకున్నారు, శాంపుల్ వచ్చినాక చెప్తారు.
శాంపుల్స్.
దాన్ని
అంటే దాన్ని రెక్టిఫై చేయాలి ఫస్ట్, అది తప్ప లేదా అనేది.
ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకుంటా ఉంది, షార్టేజ్ ఉంది, యుద్ధాల కారణంగానే రకరకాల కారణాలు చెప్తారు. సో అది ఏదేమైనా మన రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వాస్తవంగా ఏ స్థాయిలో సహకరించాలో సహకరించడం లేదు.